తిరుపతిలోని నగరపాలక సంస్థ ఎంజీఎం స్కూల్ విద్యా కమిటీ ఎన్నికల్లో కార్పొరేటర్ శాలినిరెడ్డి సంతకాన్ని ఫోర్జరీ చేసిన హెడ్ మాస్టర్ మురుగన్ నిలదీశారు. విద్యా కమిటీ ఎన్నికల్లో మేము పాల్గొనకూడదు, ఎన్నుకున్న వారిని ఆమోదించేందుకు కోఆప్షన్ సభ్యురాలుగా ఉన్న కార్పొరేటర్ సంతకం తీసుకోవాలి. హెడ్ మాస్టర్ కార్పొరేటర్ ఆమోదించినట్లు ఆయనే సంతకం చేసినట్లు ఒప్పుకున్నారు. టీడీపీ నాయకురాలు మంజుల అనే ఆమెను యునానిమస్గా ఎన్నుకునేందుకు టీడీపీ నాయకులు మెప్పు పొందేందుకు ఈ పనిచేశారని ప్రశ్నించారు. ఈ సంఘటనపై జిల్లా కలెక్టర్, నగరపాలక సంస్థ కమిషనర్, డీఈఓ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
ఎవరు లేరు? ఎవరిని అడగాలి? లేరమ్మా. ఎవరు ఉన్నారు? చూపించాలి మాకు. ఎన్నికలు జరిగాయి కదా, విద్యా కమిటీ ఎన్నికలు జరిగాయి కదా స్కూల్లో. స్కూల్లో ఎన్నికలు జరిగినప్పుడు మాకు ఇంటిమేట్ చేశారు, సరే అని చెప్పాం. అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ఇంటిమేట్ చేయమని చెప్పారు, చేయలేదు. చేయకపోగా ఎలక్షన్ కమిటీ మొత్తం ఎన్నుకున్న తర్వాత నా సంతకం ఉండాలి కోఆప్షన్ మెంబర్ కాబట్టి. కోఆప్షన్ మెంబర్ హోదా నాకు లేకపోతే నా అడగాల్సిన అవసరం నాకు లేదు. ఆ హోదాలో నేను ఉన్నప్పుడు నా పేరు రాసి నా సైన్ ఎలా ఫోర్జరీ చేస్తారు? ఇది నా సైనా? ప్రీవియస్ పేపర్ మీరే చెప్తున్నారు. నా సైనా తీసుకోండి. నా సైన్ కాదని ఇక్కడ స్టాఫే ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే ఇది వరకు గత మూడేళ్లలో ఇక్కడ ఎలక్షన్ జరిగినప్పుడు అయిపోయిన తర్వాత మీరు నాకు ఇంటిమేట్ చేయడం, నేను రావడం, నేను సైన్ చేయడం అని యాజ్ పర్ రూల్స్ అన్ని జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ ఇయర్ ఇంటిమేట్ చేశారు, ఇదిగోండి ఇంటిమేట్ చేశారు. అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు ఒకసారి చెప్పండి అని చెప్పారు. ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్లో ఉండకూడదు కాబట్టి, రూల్ ప్రకారం మేము ఉండకూడదు కాబట్టి ఉండలేదు. అయిపోయిన తర్వాత నేను సైన్ చేయాలి. చూడండి, పేరు రాసి వాళ్ళే సంతకం చేశారు. హెడ్ మాస్టర్ గారు అడిగితే నేనే చేశాను అన్న సమాధానం కూడా ఆయన చెప్పారు.
ఎందుకంట?
అయిపోయింది, మేము చేసేసాం. క్యాపిటల్ లెటర్స్లోనే కదా పెట్టినాం మేము. క్యాపిటల్ లెటర్స్లో పెట్టినా ఏం పెట్టినా సంతకం ప్లేస్లో నా నా సైన్ ఎలా చేస్తారు? నేను ఇక్కడ కార్పొరేటర్ కదా, నేను ప్రజల ద్వారా ఎన్నికైన వ్యక్తినే కదా. నేను నా ప్రెమిసెస్లో నా వార్డులో ఉన్నటువంటి స్కూల్ ఇది. ఫిఫ్టీన్త్ వార్డులో మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన స్కూల్. నేను మున్సిపల్ కార్పొరేటర్ ఇక్కడ. అలాంటప్పుడు కోఆప్షన్ మెంబర్గా ఇక్కడ నేను ఉన్నప్పుడు నాకు చెప్పాలి కదా. ఎనిమిదో తారీఖు ఇదే కదా.
పొరపాటు అనేది చేసేసి ఆ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు కదా.
సార్, తప్పే తప్పే కా- సార్, కా- కానీ మేడం గారి ఎట్టి పరిస్థితుల్లో ఆమె ఫోర్జరీ చేయాలనే ఉద్దేశం లేదు. ఆమె మనం ఆ, గౌరవం ఇవ్వకుండా ఇవ్వకూడదని ఎప్పుడు లేదు సార్. నా- నా-
మరి అట్లాంటప్పుడు సైన్ ఎందుకు పెడతారు సార్ మీరు?
Sir, good afternoon sir.
మాట్లాడతారు, మాట్లాడండి సార్.
సైడ్ గా సార్, నేను వస్తాను సార్, నేరుగా మా- మాట్లాడదు.
Sir, good afternoon sir.
అమ్మా నమస్తే అమ్మా, నేను వస్తానమ్మా. నేను స-
Sir, మేము ఆల్రెడీ ఇక్కడ ఉన్నాము, మేము పిలుస్తూనే ఉన్నాము, మీరు వెళ్ళిపోయారు
సత్య సత్యంగా చూడలేదమ్మా, నేను వస్తున్నాను, తిరిగి వస్తున్నాను. ఈ మధ్యలో భోజనానికి వచ్చాను నేను, తెల్లారి ఉపవాసం, అందుకని భోజనానికి వచ్చాను.
సార్.
నేను తిరిగి వస్తున్నాను అమ్మా, తిరిగి వచ్చేస్తున్నాను.
మీరు మళ్ళీ మాకు ఇంటిమేట్ చేశారా? అయిపోయిన తర్వాత మీరు మాకు చెప్పారా? వస్తే అవన్నీ కాదన్నా, మీరు మాకు చెప్పారా? యాజ్ పర్ రూల్ ప్రకారం మీరు ఏం చెప్పాలి? ఎలక్షన్ జరిగిన వెంటనే ఇంటిమేట్ చేస్తే లిస్ట్ చూసుకొని
అన్నప్పుడు మీరు వాళ్ళ వాళ్ళ సంతకం ప్లేస్ లో వాళ్ళ సంతకం తీసుకోవాలి తప్ప వితౌట్ వాళ్ళ నాలెడ్జ్ లేకుండా మీరు ఎలా వాళ్ళ పేరైనా రాస్తారు?
పేరైతే ఖచ్చితంగా
కనీసం ఎలక్షన్ అయిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ కూడా చేయలేదు.
రాసేదానికి అర్హత ఉందా?
కోఆప్టెడ్ మెంబర్స్ ఎవరైనా ఉండొచ్చు. మా
అవును, వాళ్ళ సంతకం చేయాలి కదా. వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళ పేరైనా కూడా మీరు ఎలా రాస్తారు?
వాళ్ళకి చెప్పాను మేడం కూడా ఎలక్షన్ జరుగుతుందని చెప్పాను.
జరుగుతుందని చెప్పారు, కానీ ఇలా సంతకం చేయాలి అని చెప్పారా?
మామూలుగా జనరల్గా కోఆపరేట్ మెంబర్స్ వాళ్ళే ఉంటారు.
సంతకం చేయాలని చెప్పారా?
ఎలక్షన్లో వాళ్ళు పాల్గొనకూడదు. అయిపోయిన తర్వాత
ఇలా
ఎలక్షన్లో పాల్గొనకూడదు
వాళ్ళు
ఆమోదించే
అవన్నీ కూడా చెప్పలేదు సార్.
కాబట్టి మేము రాలేదు.
ఎలక్షన్ లో పాల్గొనకూడదు కాబట్టి మేము రాలేదు.
ఇన్ఫార్మ్ చేయాలి. అవును, మీరు కరెక్ట్గా చేశారు.
రూల్స్ ప్రోటోకాల్స్ మాకు తెలుసు. అయిన తర్వాత అయిన తర్వాత మీరు మాకు చెప్పితే ఇక్కడ మీరు వాళ్ళకి ఇక్కడ ఎట్లా పెడతారు?
మీరు సైన్ చేయాలి,
సంతకం ఉంది కదన్నా,
సంతకం కాదు. మీ మీరు
సంతకం ప్లేస్ లో మీరు చేసిన సంతకమే ఎలా రాయకూడదు?
లేదు, అది పేరు పేరు ఉంటే రాశారు. మీరు రాసినట్టు నేను కానీ అనుకరించి ఉంటే అది
ఎవరు చెప్పారా? ఎవరు చెప్పారు మీకు నాకు పెట్టమని చెప్పి?
మీరు రాసినట్టుగా నేను కానీ ఏదైనా.
ఎట్లా రాస్తారు? నా పేరు చెప్పి ఇంట్రడక్షన్ చేయాలి. నమస్కారం అండి, నా పేరు తూపాకం శాలిని మహేష్ రెడ్డి. నేను తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో ఫిఫ్టీన్త్ వార్డ్ కార్పొరేటర్. నేను ఇంతకుముందు నేను వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ ఎన్నుకోవడం కూడా జరిగింది. ఇక్కడ గత మూడేళ్లలో ఇక్కడ మున్సిపల్ స్కూల్కి సంబంధించినటువంటి విద్యా కమిటీ ఎలక్షన్స్ ఏవైతే జరుగుతున్నాయో మాకు చెప్పి, అంటే ఎలక్షన్స్ కండక్ట్ చేసినప్పుడు మాకు చెప్పడము, ఆ తర్వాత మేము పర్యవేక్షించడము, అంటే యాజ్ పర్ రూల్స్ ప్రకారం మేము ప్రొసీజర్ అన్ని ప్రొసీడ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ టర్మ్ ఫోర్త్ టర్మ్ ఇప్పుడు ఎలక్షన్స్ ఎనిమిదో తారీఖున విద్యా కమిటీ ఎలక్షన్స్ ఇక్కడ స్కూల్లో జరిగింది. స్కూల్లో జరిగిన ఎలక్షన్కి ప్రతిసారి అంటే ఎలక్షన్ జరిగేటప్పుడు, విద్యా కమిటీ ఎలక్షన్స్ జరిగేటప్పుడు నేను ఇక్కడ కార్పొరేటర్ కాబట్టి నేను కోఆప్షన్ సభ్యులుగా కూడా స్కూల్లో నేను ఉంటాను. దాని ప్రకారం మాకు వాళ్ళు ఇంటిమేట్ చేశారు, ఇట్లా ఎలక్షన్ జరుగుతుంది అని చెప్పి చెప్పారు. దానికి మేము సరే అని చెప్పాము. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు మాకు ఒకసారి ఇంటిమేట్ చేయండి, వచ్చి మేము సైన్ చేయాలి కదా, మేము చేస్తామని కూడా చెప్తే వాళ్ళు ఎలక్షన్ చెప్పారు అంతేకాని మాకు ఎలక్షన్ అయిన తర్వాత ఎటువంటి ఇన్ఫర్మేషన్స్ మాకు ఇవ్వలేదు. ఎలక్షన్ అయింది, మేము పలానా సభ్యులు మేము ఎన్నుకున్నామని కానీ, ఎలక్షన్ ఎలా జరిగిందని కానీ మాకు చెప్పలేదు. చెప్పకపోగా కోఆప్షన్ మెంబర్ అయినటువంటి నేను ఇక్కడ సైన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎన్నికలంతా అయిపోయిన తర్వాత ఆ సైన్ కూడా గౌరవ ఉపాధ్యాయులు ప్రథమ ప్రధాన ఉపాధ్యాయులు హెడ్ మాస్టర్ గారు నా సైన్ ఫోర్జరీ చేశారు. అడిగితే ఆయన్ని వారిని అడిగాం, ఎలా ఎవరు పెట్టారు నా సైన్ మీకు, అసలు మీరు మాకు ఇంటిమేట్ కూడా చేయలేదు, మీరు మాకు ఎలా జరిగింది అంటే నేనే పెట్టాను ఆయన చెప్పిన సమాధానం. నేను క్యాపిటల్ లెటర్స్ లోనే కదా పెట్టాను, రాశాను నేను అన్నారు. అంటే క్యాపిటల్ లెటర్స్ లో నా పేరు సంతకం ఉన్న చోట రాసేస్తే అది సరిపోతుందా? నేను ఒక కార్పొరేటర్ గా నేను ప్రజల నుంచి ఎన్నుకోబడ్డాను, నేను అదేమి నామినేటెడ్ పోస్ట్ కాదు, ఇంకోటి కాదు. ప్రజల నుంచి ఎన్నుకోబడిన నాకు ఈ విధంగా వీళ్ళు ఈ విధంగా చేస్తానంటారు, కార్పొరేటర్ మహిళా కార్పొరేటర్ నేను, నాకు వీళ్ళు ఈ విధంగా చేస్తానారంటే ఇంకా దాన్ని మేము ఎలా తీసుకో? కోఆప్షన్ మెంబర్ అయినటువంటి నేను ఇక్కడ సైన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎన్నికలంతా అయిపోయిన తర్వాత ఆ సైన్ కూడా గౌరవ ఉపాధ్యాయులు ప్రథమ ప్రధాన ఉపాధ్యాయులు హెడ్ మాస్టర్ గారు నా సైన్ ఫోర్జరీ చేశారు. అడిగితే ఆయన్ని వారిని అడిగాం, ఎలా ఎవరు పెట్టారు నా సైన్ మీకు, అసలు మీరు మాకు ఇంటిమేట్ కూడా చేయలేదు, మీరు మాకు ఎలా జరిగింది అంటే నేనే పెట్టాను ఆయన చెప్పిన సమాధానం. నేను క్యాపిటల్ లెటర్స్ లోనే కదా పెట్టాను, రాశాను నేను అన్నారు. అంటే క్యాపిటల్ లెటర్స్ లో నా పేరు సంతకం ఉన్న చోట రాసేస్తే అది సరిపోతుందా? నేను ఒక కార్పొరేటర్ గా నేను ప్రజల నుంచి ఎన్నుకోబడ్డాను, నేను అదేమి నామినేటెడ్ పోస్ట్ కాదు, ఇంకోటి కాదు. ప్రజల నుంచి ఎన్నుకోబడిన నాకు ఈ విధంగా వీళ్ళు ఈ విధంగా చేస్తానంటారు, కార్పొరేటర్ మహిళా కార్పొరేటర్ నేను, నాకు వీళ్ళు ఈ విధంగా చేస్తానారంటే ఇంకా దాన్ని మేము ఎలా తీసుకోవాలి? ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ హెడ్ మాస్టర్ గారు ఉన్నారు. ఇటువంటి వాళ్ళు రేపు పిల్లలకి ఏం చదువు చెప్తారు, వాళ్ళకి ఏం విలువలు నేర్పిస్తారు? మేము ఇక్కడికి వచ్చి దీన్ని చూపించి అడిగితే వారే ఇచ్చారు, మేమే పెట్టాము, నేనే పెట్టానని అని చెప్పారు ఆయన. దీన్ని ఎలా తీసుకోవాలి?
దీనిపైన మీరు ప్రశ్నించారా? హెడ్ మాస్టర్ని అడగడానికి వచ్చారా?
మేము అడగడానికి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటి, ఎనిమిదో తారీఖు ఎలక్షన్ జరిగిందండి, ఇది ఎనిమిదో తారీఖు ఎలక్షన్ జరిగింది, సరే ఇంకా ఇంటిమేట్ చేయలేదు, మధ్యలో హాలిడేస్ వచ్చింది, సరే అడుగుదామని చెప్పి వస్తే ఇవి జరిగాయి. మేము వస్తున్నామని చెప్పి తెలుసుకొని ఆయన లేరు, వెళ్ళిపోయారు. మేము కాంపౌండ్లోకి ఎంటర్ అయినా అడుగుతున్నాం ఇక్కడ స్టాఫ్ని, ఆయన వెళ్ళిపోతున్నారు. ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. సో మేము దీన్ని ఖచ్చితంగా మేము దీని మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాము.
మీరు దీనిపైన ఏమైనా లీగల్గా ప్రొసీడ్ అవుతారా?
లీగల్ నోటీసులు హెడ్ మాస్టర్ గారు జారీ చేయడం కూడా జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మేము గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. మేము దీన్ని అయితే వదిలేదైతే లేదండి. ఎందుకంటే ఇవాళ ఒక కార్పొరేటర్ గా నాకే ఇది జరిగినప్పుడు రేపు ఇంకొకరు జరగదని ఏంటి అంటే వీళ్ళు మమ్మల్ని అవమానిస్తున్నారా? అంటే వీళ్ళకి ఎందుకు మనం చెప్పామని అవమానిస్తున్నారా? దీన్ని మేము లిటరల్గా అవమానం కింద తీసుకుంటున్నాం. ఇంత ఇంత జరిగి ప్రొసీజర్ ప్రకారం జరిగిన ఎలక్షన్కే మీరు మాకు చెప్పకుండా ఇది చేశారంటే ఇంకెట్లా అది మేము ఎట్లా రిసీవ్ చేసుకోవాలి? ఇన్నేళ్ళు గత త్రీ ఇయర్స్ లో మా నుంచి ఎవరికి కూడా ఒక అలిగేషన్స్ కూడా లేదు, మేము ఎవరి మీద చేయలేదు, మా మీద ఎవరు చేసిన దాఖలు కూడా లేదు. అటువంటిది ఈ రోజు మేము ఇంత వాయిస్ రైజ్ చేస్తున్నామంటే మాకు అవమానం జరిగింది కదా, రిటర్న్ విజువల్లీ కనిపిస్తుంది కదా ఇది. సో మేము ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా దీని మీద మేము లీగల్ యాక్షన్ హెడ్ మాస్టర్ గారి మీద తీసుకుంటాం.
కలెక్టర్ గారికి కమిషనర్
కలెక్టర్ గారికి కూడా ఇస్తాము, కమిషనర్ గారికి కూడా ముగ్గురికి ట్యాగ్ చేసి మేము వాళ్ళ ముగ్గురికి కూడా ఇంటిమేట్ చేయడం జరుగుతుంది.
ఏం జరిగింది అసలు? విద్యా కమిటీ ఎన్నికలు జరుగుతున్నాయి, జరిగేటప్పుడు కోఆప్షన్ మెంబరు వాళ్ళ సంతకం మీరు ఎందుకు రా ఎందుకు వాళ్ళ పేరు రాశారు?
అంటే ఎమర్జెంట్గా రిపోర్ట్స్ ఇవ్వాలి కాబట్టి పేరు మాత్రం రాసిన వాస్తవమే. సంతకం అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మేడం గారు వస్తారు కదా, అప్పుడు తీసుకుందామని అనుకున్నాను.
కరెక్ట్, వాళ్ళ పేరైనా కూడా సంతకం ప్లేస్లో వాళ్ళ పేరు మీరు ఎలా రాస్తారు సార్?
సైన్డ్ అని లేకుండా పేరు మాత్రం రాసి పంపించాను.
అవును సార్, ఎలా రాస్తారు వాళ్ళ అనుమతి లేకుండా?
అంటే సిగ్నేచర్ అయితే చేయాలని అనుకోలేదు,
అవును సార్, వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళ పేరైనా కూడా మీరు ఆ సంతకం ప్లేస్లో మీరు రాసేదానికి అర్హత ఉందా?
అట్లా అట్లనే నేను అనుకోలేదు. పేరు మాత్రం రాసి పంపించున్నాను.
అవును సార్, అర్హత ఉందా వాళ్ళ అనుమతి లేకుండా?
అర్హత లేదు, అర్హత అయితే లేదు.
మరి ఎందుకు చేశారు సార్ అలా? ఫోర్జరీ, దాన్ని ఫోర్జరీ అంటారు, దాన్ని ఫోర్జరీనే అంటారు సార్.
నేనైతే ఫోర్జరీ అయితే ఫోర్జరీ అయితే మామూలుగా పేరు ఎట్లుందో అట్లేగా నేను ప్రయత్నించుంటే అది తప్పు.
ఓకే సార్,
నేను క్యాపిటల్ లెటర్స్లోనే రాసి రాసింది.
అయితే మీరే రాశారు.